మంత్రి సీతక్క చొరవతో గుండాల లింగాల రోడ్డుకు మహర్దశ వచ్చిందని కొడిచెల గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో సింగిల్ రోడ్డుగా ఉన్న ఈ రోడ్డు డబుల్ రోడ్డుగా మారి ప్రభుత్వం 20 కోట్ల నిధులు ఇచ్చి సుమారు 27 కిలోమీటర్ల నూతన డబుల్ రోడ్డు పనులు చురుకుగా సాగుతున్నాయి. ఈ క్రమంలో క్యూసీఈ పుల్లారావు నేతృత్వంలో నేడు రోడ్డు క్వాలిటీని పరిశీలించి సంతృప్తి చెందారు. రానున్న మేడారం లోపే పనులు పూర్తి చేసి ప్రజలకు, భక్తులకు అందుబాటులోకి తీసుకొస్తామని ఆర్ఎండ్బీఏ ప్రమోద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో శివ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తిప్పాలి రా. సరే.
వస్తున్నా.